విద్యార్థి దశ నుండే మంచి లక్షణాలు అలవర్చుకొని విద్యార్థులు ఉన్నత శిఖరాలను చేరుకోవాలని సెంట్రల్ MMTC డైరెక్టర్ శ్రీనివాసరావు సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో పర్యటించిన ఆయన గిరిజన గురుకుల కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
Central M M T C director, New Delhi, Chhattisgarh రాష్ట్ర ఫారెస్ట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, బీజేపీ నాయకులు మద్ది శ్రీనివాసరావు పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించారు. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి గుమ్మలక్ష్మీపురం వచ్చిన గిరిజన గురుకుల కళాశాలలో గిరిజన విద్యార్థులతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు చెడుకు దూరంగా మంచికి దగ్గరగా మెలుగుతూ ఉత్తమ పౌరులుగా మనగాలని ఆకాంక్షించారు. సత్ప్రవర్తనతో మెలిగి మంచి భవిష్యత్తును పొందాలని, లేదంటే భవిష్యత్ అంధకారం అవుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ విద్యార్థుల పరీక్షలను దృష్టిలో పెట్టుకుని వారి మీద ఒత్తిడిని తగ్గించాలని పరీక్ష పే చర్చ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ఉండే ఆందోళన, భయాన్ని పారద్రోలేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారిలో ఉండే పరీక్ష భయాన్ని పోగొట్టడం గొప్ప విషయమని ఆయన కొనియాడారు. గిరిజన విద్యార్థుల్లో అనేక అంతర్గత శక్తులు ఉన్నాయని, వాటిని సరైన విధంగా మెరుగుపెట్టి అమలు చేసినప్పుడే మంచి పౌరులుగా ఎదుగుతారని శ్రీనివాసరావు సూచించారు. అనంతరం Chinamerangi circle inspector Tirupathirao, Elivinpeta circle inspector Hari మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా మంచి అలవాట్లతో జీవితాన్ని మార్చుకోవాలన్నారు. గంజాయి, ర్యాగింగ్ వంటి కార్యకలాపాలకు దూరంగా ఉండాలని, తద్వారా భవిష్యత్తును మంచి మార్గంలో మలుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Yugandhar, sub inspector Sivaprasad, retired head master Hariprasad, గిరిజన సంఘ నాయకులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.